Chimmapudi Media కోసం కథానిక. శీర్షిక పంతులమ్మ వీలునామా. రచనా కథనం శ్రీమత్ కందాళ బాలసరస్వతి, శ్రీకాకుళం. పేపర్లో అంత్యక్రియల కోసం డబ్బులు దాచుకున్న ముసలమ్మ అన్న వార్త చదివాక నాకు గుర్తొచ్చింది మా హిందీ పంతులమ్మ గురించి. పదిహేనేళ్ల క్రితం నాటి మాట. బాబు, నువ్వు వెళ్ళేటప్పుడు కాస్త ఈ రెండు ఇడ్లీలు ఈ పంతులమ్మకి ఇచ్చేయమ్మా. టిఫిన్ కొట్టు సీతమ్మ ఇచ్చిన పొట్లం అందుకుని, రోజూ నీకు నాకు అలవాటేగా, అయినా ఇంకా ఎన్నాళ్ళో ఈ కంచిగరుడు సేవ అన్నాను విసుగ్గా. పోన్లే నాయనా, ఎవరూ లేని ముసలి ప్రాణం. ఈ రెండు ఇడ్లీలు ఇచ్చినంత మాత్రాన నా ఆస్తి తరిగిపోదు, నీ కండలేం కరిగిపోవులే నవ్వుతూ అంది. నేను వెళ్ళేసరికి రోజులాగే ఆమె గాజు కళ్ళతో నిర్వేదంగా శూన్యంలోకి చూస్తూ ఉంది. ఇదిగో అవ్వా, సీతమ్మ ఇడ్లీ పంపింది, అక్కడ పెట్టు హరి, తర్వాత తింటాను. అదేం కుదరదు, నువ్వు తిన్న తర్వాతే నన్ను వెళ్ళమంది. కాసేపు ఇలా అరుగు మీద కూర్చుంటాను, నువ్వు కానీ. మంచం మీద నుండి లేపి మంచినీళ్ళ గ్లాసు అందిస్తూ చెప్పాను. ఏమిటో దానికి నాకు రుణానుబంధం. గొణుక్కుంటూ ఇడ్లీ పొట్లం విప్పింది. కాదు మరి, కనీసం డబ్బులైనా అడగకుండా రోజు గుర్తుపెట్టుకుని ఇడ్లీలు పంపిస్తుంది సీతమ్మ. అంతేకాదు, కొట్లో బేరాలైపోగానే వచ్చి హార్లిక్స్ కలిపి ఇస్తుంది. కన్న కూతురున్నా ఇలా చేయదేమో. పంతులమ్మకి తొంభై ఏళ్లుంటాయి. పూర్వాశ్రమంలో హిందీ టీచర్గా పనిచేసేదిట. ఒక సవతి కూతురు ఉండేది. పదేళ్ల క్రితం వరకు తరచూ వచ్చి చూస్తూ ఉండేది. కానీ ఆమె కూడా ఈ మధ్యనే కాలం చేసింది. ఇప్పుడు ఇంక సీతమ్మ నేను తప్ప ఎవరూ లేనట్లే. తిన్నాక హరి ఉన్నావా కేకేసింది. నేనేదో ఆలోచనలో అలాగే కూర్చుండిపోయాను. పది నిమిషాల తర్వాత హరి ఉన్నావా మరోసారి పిలిచింది. ఆ వెళుతున్నాను, ఏమైనా కావాలా? నేనన్నది బహుశా వినిపించలేదేమో. వెళ్ళిపోయి ఉంటాడు గొణుక్కుంటూ పరుపు కింద తలవైపు ఏదో తడిమి చూసుకుంది. తృప్తిగా తల ఆడించింది. పడుకోబోతూ సందేహంగా మళ్ళీ తడిమింది. ఆమె చర్యలు నాకు కొంచెం కుతూహలంగా అనిపించి అక్కడే నించున్నాను. హరి ఉన్నావా? ఎవరైనా ఉన్నారా? నేను ఊపిరి బిగపెట్టి అలానే నించున్నాను. ఐదు నిమిషాల తర్వాత బహుశా ఎవరూ లేరని నిర్ధారించుకుందేమో పరుపు కింద నుంచి ఒక సంచి బయటకు తీసి, డబ్బనుకుంటా. నా కళ్ళు పెద్దవయ్యాయి. ఆమె చేతిని సంచిలోకి దూర్చి లెక్క పెడుతుంది. ఆమె లెక్క పెట్టిన సమయాన్ని బట్టి అందులో ఇరవై వేలైనా ఉంటాయి. ఆశ్చర్యంగా ఉంది. ఇంటి అద్దె మూడు వందలు, సీతమ్మకి వంద రూపాయలు తప్ప ఆమె నయా పైసా ఖర్చు పెట్టిన దాఖలాలు లేవు. అరగదంటూ అన్నం తినదు. సీతమ్మ పంపే ఇడ్లీలకు కూడా డబ్బు ఇవ్వదు. నెల నెలా పెన్షన్ తీసుకుందుకు నన్ను తీసుకువెళ్ళి టీ అయినా ఇప్పించలేదు ఈ ముసల్ది. ఇంతలా దాచి ఆ డబ్బంతా ఏం చేసుకుంటుందిట? నాకు ఆమె మీద జాలి స్థానంలో కోపం, అసహ్యం చోటు చేసుకుంటున్నాయి. ఇంతకీ డబ్బుకు రక్షణ ఏది? ఇది గమనించి ఎవరైనా దొంగలిస్తే? అయినా ఎవరో ఎందుకు, తనే. ఈ ఆలోచన రాగానే నా అవసరం గుర్తొచ్చింది. రెవెన్యూ ఆఫీసులో కాంట్రాక్ట్ క్లర్క్గా తీసుకోవటానికి పదివేలు ఇమ్మన్నారు. అవి లేక ఇలా నిరుద్యోగిగా ఉన్నాడు. ఈ డబ్బుతో తప్పేమో? ఉహుం. ఈరోజో రేపో పోయే ముసలమ్మ కన్నా ఎంతో భవిష్యత్తు ఉన్న తనకే అవసరం. అయినా ఈమెకి మూడు నాలుగేళ్లుగా ఏ అవసరం ఉన్నా నేనే చూస్తున్నాను. పెన్షన్కే కాక హాస్పిటల్కి తీసుకెళ్లడం కానీ, డాక్టర్ని తీసుకురావడం కానీ అంతా నేనే. ఎప్పుడూ ఈవిడ ఒక్క పైసా అయినా చేతిలో పెట్టలేదు. ఈ డబ్బు ఎవరో తీసుకుపోయే కన్నా అన్ని అవసరాలు చూస్తున్న నేను తీసుకోవడమే న్యాయం. కానీ ఎలా? రేపు టిఫిన్ తెచ్చినప్పుడు ఎలాగో ఈమెని ఏమార్చి తీసుకోవాలి. ఉద్యోగం సంపాదించుకోవాలి. అవసరమైతే ఈ ముసలమ్మని. ఈ దురాలోచన మెదడులో దూరినప్పటి నుంచి పురుగులా దులిచేస్తోంది. దొంగతనం ఏమాత్రం తప్పు కాదనిపిస్తోంది. రాత్రంతా నిద్ర పట్టలేదు. ఉదయం ఏడవుతుండగా మెలకు వచ్చింది. గబగబా తయారై సీతమ్మ కొట్టుకు వెళ్ళాను. ఆశ్చర్యం, కొట్టు తెరిచిలేదు. విషయం ఆరా తీస్తే పంతులమ్మ కన్ను మూసిందిట. ఒక్కసారిగా నీరసం ఆవహించింది. మరి ఆ డబ్బు ఈపాటికే ఎవరో తీసేసుకుని ఉంటారు. అన్నేళ్లుగా పరిచయం ఉన్న ఆమె మరణం పట్ల విచారం కన్నా ఆమె దాచుకున్న డబ్బు పట్ల నా ఆలోచనలు పరిభ్రమించడం విచిత్రంగా ఉంది. నేను ఇంత దుర్మార్గుడినా? మనిషి అవసరాలు విలువలను హరిస్తాయేమో ఆలోచిస్తూ పంతులమ్మ ఇంటికి చేరుకున్నాను. నన్ను చూడగానే సీతమ్మ ఏడుస్తూ, చూసావా బాబు, ఈ అమ్మది ఎంత మంచి మనసో. కన్న పిల్లలకు ఆస్తి పంచినట్లు కడుపు కట్టుకుని దాచిన డబ్బు నీకు నాకు రాసింది అంటూ నిన్న చూసిన సంచి నా చేతికి అందించింది. వణుకుతున్న చేతులతో తెరిచి చూశాను. డబ్బుతో పాటు ఉత్తరం. కూతురు కంటే ఎక్కువైన సీతమ్మకు. ఎవ్వరూ పట్టించుకొని ఈ ముసలి ప్రాణాన్ని కనిపెట్టుకున్నందుకు ఏమిచ్చినా రుణం తీర్చుకోలేను. పేదరాలివైన నీ నెత్తినే నా ఉత్తరక్రియల భారాన్ని కూడా వేయలేను. ఈ సంచిలో యాభై వేల వరకు ఉన్నాయి. నా అంత్యక్రియలకు ఉపయోగించగా మిగిలినవి నువ్వు ఉంచుకో. అలాగే చిన్నవాడైనా కూడా విసుక్కోకుండా నాకు అన్నింటికీ అండగా ఉన్న హరికి ఉద్యోగానికి పదివేలు అవసరమని ఆఫీసర్ గారు చెప్పారు. వాడికి వేరే కవర్లో ఉన్న పదివేలు అందజేయి. నీకు హరికి నా ఆశీస్సులు. పంతులమ్మ. చదవడం పూర్తయ్యేసరికి నా కంటి వెంట అశ్రుధారలు నా దుర్మార్గపు హృదయాన్ని ప్రక్షాళన చేస్తున్నాయి. ఎంత పనిచేశాను! నిన్న నేను అనుకున్నట్లు చేసి ఉంటే అపరాధభావం నన్ను జీవితాంతం వెంటాడేది. ఆమె ఆశీస్సులో ఏమో ఆ రోజే లంచంతో పని లేకుండా ప్రభుత్వ ఉద్యోగం వచ్చేసింది. ఆమె ఇచ్చిన పదివేలు బ్యాంకులో వేసి వాటికి పై వచ్చే వడ్డీతో అనాథలకు అంత్యక్రియలు చేయాలని నిర్ణయించుకున్నాను. నేటికీ చేస్తూనే ఉన్నాను. ధన్యవాదాలు.